ఏదో కారణాలతో కొంతమంది బిల్లులు రాలేదనో, అదే ఇంకోటో ఇంకోటో ఏదో ఇబ్బందో, వాళ్ళు వస్తారో వీళ్ళు వస్తారో మీమాంసలో ఉండొచ్చు. కానీ ఓటు వేసే రోజు నేనే గుర్తొస్తాను, నా మెడకాయ గుర్తొస్తుంది నాకు ఓట్లు వేస్తాను. మిమ్మల్ని అందరినీ నేనే కోరుతా ఉన్నాను. మనకు కులాలు లేవు, మనకు మతాలు లేవు, మనకు ప్రాంతాలు లేవు, మనకు విభేదాలు లేవు, మనకు ఎవరి మీద ద్వేషం లేదు, ఎవరి మీద కోపం లేదు, మరొక్కటి లేదు. మనకంతా కూడా ప్రశాంతమైన మడకశిర. ఏమి మడకశిర? ఏమి మడకశిర? ఏమి మడకశిర? అది మనం చూపించినామయ్యా, మాటల్లో చెప్పేది కాదు, చేసి చూపించినామయ్యా. ఈ మడకశిరలో ఎప్పుడూ లేనటువంటి హింస ప్రేరేపిస్తే, తెలుగుదేశం గవర్నమెంట్ లో ప్రేరేపిస్తే, రాష్ట్రంలో ప్రేరేపిస్తే, ఆ రోజు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసి, శాంతియాత్రలు చేసి సామరస్యాన్ని తీసుకుని వచ్చినటువంటి వాళ్ళమయ్యా మనము. ఇప్పుడు ప్రమాదం పొంచి ఉండి 10 సంవత్సరాలు మనం కోల్పోయినాం. మళ్ళీ ఎవరైనా కోల్పోవడానికి తయారుగా ఉంటారా? మరో 5 సంవత్సరాలు నష్టపోవడానికి ఎవరైనా రెడీగా ఉంటారా? మరి ప్రశాంతతకు ఎక్కడైనా ఒక చిన్న ఇబ్బంది వస్తుందేమో అని అనుమానం ఉన్నా కూడా మళ్ళీ దాన్ని ఎవరైనా కూడా ఒప్పుకుంటారా? రైట్. ఇంకా ఇప్పటి నుంచి ప్రారంభం చేయండి. ఇక మీకు కేవలం 15 రోజులు 18 రోజులు ఉంది. నేను ఇక ఒక వారం రోజులు గ్రామాలన్నీ తిరుగుతాను. ఇక నడపాల్సింది మీరే, మీ నడపాల్సింది మీరే. 2014 వరకు నేను నడిపినాను. ఇప్పుడు నాకు వయస్సు అయింది, మీరు నడపండి, మీ వెంట నేను ఉంటాను, మీ వెంట ఉంటాను. మీకు ఊపిరిలో ఊపిరిగా ఉంటాను, మీకు ప్రాణానికి ప్రాణంగా ఉంటాను.
కాంగ్రెస్ పార్టీకి రఘువీరారెడ్డి గారి నాయక.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై మడకశిర, జై మడకశిర. మళ్ళీ మన మడకశిర, మళ్ళీ మన మడకశిర, మళ్ళీ మన మడకశిర. బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ. నమస్కారం. రెండు ఓట్లు, ఒకటి సుధాకర్ కు, మడకశిర, మడకశిర కోసం సుధాకర్ ఓటేద్దాం. రాహుల్ గాంధీ ప్రధాని అవ్వడం కోసం షాహీన్, మన ఎంపీ షాహీన్ ఉన్నాడు. హిందూపురం ముస్లిం మైనారిటీ మంచి కుటుంబం. షాహీన్ కు రెండు ఓట్లు కూడా, రెండు ఓట్లు కూడా హస్తం గుర్తుకు, రెండు ఓట్లు కూడా హస్తం గుర్తుకు వేసి మనమందరం కూడా మడకశిర రాబోయే 5 సంవత్సరాల్లో మన కలలన్నీ నెరవేర్చుకుందాం. ఒక్కసారి, ఒక్కసారి మన గుర్తునంతా అందరికీ ప్రపంచానికి చూపించండి మన గుర్తుని. అందరూ అక్కడ పైన, పైన, పైన మీరు అందరూ. నమస్కారం, నమస్కారం, మీ అందరికీ నమస్కారం, నమస్కారం, నమస్కారం.